చందన్న ఒకసారి
తీ
మొబైల్ ఫోన్ వెనక్కి జరగ. చందన్న
నేను తీపిస్తాను, నేను తీస్తాను.
చందన్న
కొత్త నారాయణగూడెం లక్ష్యంగా అయిపోయింది.
చందన ఓకేనా?
అలాగే ఓట్లపల్లి సత్యం లక్ష్మీ కుమారి సర్పంచ్, సాధు జోష్ కులకర్ణి వైస్ ప్రెసిడెంట్. అదేవిధంగా తిరుమలకుంట కోర్స రాజేష్ సర్పంచ్, పానుగంటి నాగ సత్యశ్రీను వైస్ ప్రెసిడెంట్. అదేవిధంగా నారాయణపురం మడకం కుమారి సర్పంచ్, ఆకుల శ్రీనివాసరావు ఉప సర్పంచ్. అదేవిధంగా ఆసుపాక సోడం ఆదిలక్ష్మి సర్పంచ్, భూక్య మేఘ్య ఉప సర్పంచ్. అదేవిధంగా వినాయకపురం ఉమాసి రాజు సర్పంచ్, నారం జగదీశ్వరరావు ఉప సర్పంచ్.
నాకు నాకు
అదేవిధంగా మద్దికొండ తాటి రామకృష్ణ సర్పంచ్. ఈ మొత్తంలో యునానిమస్ వచ్చేసి మనకి తాటి రామకృష్ణ గారు యునానిమస్ అశ్వరావుపేట మండలంలో తాటి రామకృష్ణ గారు యునానిమస్ సర్పంచ్ మద్దికొండ.
అన్న
పవనా తీయనా
అన్న నేను
బ్రదర్ ముందుకెళ్ళొద్దు ఎవరు.
అని
ఎందుకు తమ్ముడు పోతుంది ఛానల్.
అన్ని పంపిస్తాను, అన్ని వస్తాయి అన్న, అన్ని వస్తాయి.
టచ్ చేసుకో సార్, ఏం కాదు, టచ్ చేసుకో.
దయచేసి సర్పంచ్ అభ్యర్థులు మాత్రమే పైకి రావాలి, ప్లీజ్ సహకరించాలి.
అన్న అన్న ఇదొకటి
ఉప సర్పంచ్, సర్పంచులు గారు పైకి రావాలి దయచేసి.
ఇదొకటి అన్న ఇదొకటి అన్న చంద్రశేఖర్ అన్న, చంద్రశేఖర్ అన్న.
కంటిన్యూ కొడుతూనే ఉన్నారు.
అన్నా మీరు ఇటు రావాలన్నా, ఇటు రావాలి, అడ్డు రావద్దు. ఇటు
అన్న వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
Thank you sir, thank you, thank you sir.
sir sir కొంచెం జరగాల
భోజనం నెక్స్ట్ మీరే వెళ్ళండి అన్న.
అన్నా. మీరే రేపు వ్యాపారం
దమ్మపేట సత్యప్రసాద్ గారు పైకి రండి. జ్యోతి గారు, సత్యప్రసాద్ గారు పైకి రావాలి. సత్యప్రసాద్ గారు,
అన్నా,
సత్యప్రసాద్ గారు రావాలి.
తీయరా ఫోటోలు
అన్న ఇలా జరగమన్నా ఒకసారి జరగమన్నా నేర్పించు.
సత్యప్రసాద్ గారు మీరు స్టేజ్ మీదకి రావాలి.
అయితే రావా ఫోటోలు రావు.
సత్యప్రసాద్ గారు తర్వాత ములకలపల్లి రెడీగా ఉండాలి.
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు.
హలో వీళ్ళ చెప్పండి సార్, చెప్పండి సార్. అన్న ముందుకు పోండి అన్న. సార్ చెప్పండి. ఏది ఏది పంపిస్తేగా
దమ్మపేట మండలం, అశ్వరావుపేట నియోజకవర్గం, అకినేపల్లి ఆళ్ల జ్యోతి.
బట్టలు తిని
పంపించిన చూడండి
మన
గ్రూప్లో కాదు, ఈయనకి గ్రూప్లో ఇస్తున్నా చూడండి.
అకినేపల్లి దానపు నరసింహారావు సర్పంచ్. అల్లిపల్లి జమ్ముల రమేష్ సర్పంచ్ గారు. అంకంపాలెం మోకాళ్ళ గురుమూర్తి గారు సర్పంచ్ గారు. వేదిక మీదకి సర్పంచులు మాత్రమే రండి. నేను చదువుతున్నటువంటి పేర్లు సర్పంచ్ పేర్లు మాత్రమే నేను చదువుతున్నాను. ఈ చదివిన పేర్ల వరకు మీరు వేదిక మీదకి రండి. బాలరాజుగూడెం కురసం లక్ష్మి గారు సర్పంచ్ గారు. దమ్మపేట పగడాల రమాదేవి గారు సర్పంచ్ గారు.
కొత్తగా వచ్చావా?
గండుగులపల్లి మెచ్చు ఈతప్ప గారు సర్పంచ్ గారు.
ఫోటో తీసేటప్పుడు పొంగులేటి సార్కి కాళ్ళకి దండం పెట్టు.
గొన్నేపల్లి కాసిని రమ్య గారు సర్పంచ్ గారు. జగ్గారం వంకా జానకిరాము గారు సర్పంచ్ గారు. జమీదారు బంజర్ నాగభూషణం గారు సర్పంచ్ గారు. మందలపల్లి గుజ్జుల శ్రీనివాసరావు గారు సర్పంచ్ గారు. మారప్పగూడెం పూనె వెంకటేశ్వరరావు గారు సర్పంచ్ గారు. మొద్దులగూడెం బేతం రుక్మిణి గారు సర్పంచ్ గారు. మొండెవర్ర కుంట రాజశేఖర్ గారు సర్పంచ్ గారు.
వీళ్ళందరూ క్లియర్ కొద్దిగా ఆడు జరగమని ఏం కాదులే, కానీ
ముష్టిబండ సిద్ధిని రాధాకుమారి గారు సర్పంచ్ గారు.
నేను నీకోసం వీళ్ళందరూ క్లియర్ చేస్తాను. ఓకే,
నాచారం శ్రీకటి రమాదేవి గారు సర్పంచ్ గారు.
జరగాల జరగాల, లేకపోతే ఏటో ఒకటి ఉండవు. ఇంకా
నాగుపల్లి శ్రీనివాసరావు గారు సర్పంచ్ గారు.
ఇంకా జరగమని ఏం కాదులే, కానీ ఫోటోకి మీ తలకాయలు అడ్డు వస్తున్నాయి.
పట్టవారిగూడెం కోరం అర్జునరావు గారు సర్పంచ్ గారు. సీతారాంపురం
జానకన్నా జానకన్నా
తాటి రంగమ్మ గారు సర్పంచ్ గారు.
ఏంది?
శ్రీరాంపురం పూసి నాగ సులోచన గారు సర్పంచ్ గారు. తొట్టిపంపు పూసుకుంట ఏట్ల రాజురెడ్డి గారు సర్పంచ్ గారు. తొట్టిపంపు సాయం లక్ష్మీదేవి గారు సర్పంచ్ గారు.
అన్న చూడు
వడ్లగూడెం సున్నం జయ గారు సర్పంచ్ గారు.
అన్న తీయ
ఇప్పుడు చదివినటువంటి పేర్లన్నీ కూడా సర్పంచ్ అభ్యర్థుల పేర్లు. మీరు ఎక్కడున్న వేదిక మీదకి వచ్చి పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా.
అన్న చూడు
ఉన్నాయి ఉన్నాయి.
అక్క, ఇటు చూడు అక్క.
మీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వలేదా? అర్థమైపోయింది. చాలా ఉన్నాయి, స్వీటే చూస్తున్నారు, మమ్మల్ని చూడట్లేదు. చందన్న ఎంత బాధపడుతున్నారు. చందన్న
తాండ్ర ప్రభాకరరావు గారు ములకలపల్లి,
చందన్న సర్పంచ్ నెంబర్లు మొత్తం పెడతాడు.
ములకలపల్లి తాండ్ర ప్రభాకరరావు గారు
నేను ఫోన్ చేపిస్తాగా.
ఇటు రండి ప్రభాకరరావు గారు.
సార్ సైడ్ జరండి. జరగాలి, ఎదరికెళ్ళండి అమ్మ.
తర్వాత అనపరెడ్డిపల్లి సండ్రుగొండ.
మీ మనయేనా మొత్తం?
వినోద్ వినోద్ సాలో కప్పిన ఇటు చూడండి. సన్నీ ఇటు చూడమండి.
ములకలపల్లి కోసం చంద్రలేఖ సర్పంచ్ గారు.
వినోద్
మీ దగ్గర సీతాయిగూడెం కారం చంద్రకళ, పొగలపల్లి మడకం రవి, జగన్నాథపురం కుందా వినోద్,
సార్ చూసి పెడతాను, మాకు చూడట్లే. చందన్న ఫోటో కొట్టి
సార్ సార్ సుధీరన్న సుధీరన్న
అన్నమనపల్లి మండల అధ్యక్షులు
సుధీరన్న ఇటు చూడాలి సార్. అమ్మ కొంచెం వెనక్కి
ఓకే ఓకే అన్న, సారీ అన్న.
వనమ గాంధీ గారు వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. అనపరెడ్డిపల్లి సర్పంచులు, ఉప సర్పంచుల లిస్టు చదవాలి.
చందన్న ఉన్నాడు కదా, ఆయన ఉంటున్నాను చెప్పు భద్రాచలం రావాలి వాళ్ళు అన్నాడు.
సుధీరన్న సర్పంచ్ తమ్ముడు.
వెంకట గారు సార్, రామన్న ముందుకు రండి. రాజాపురం, రాజాపురం రండి. ఎర్రగుంట.
అరే అరే
అన్న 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 అన్న,
అన్న
ఈ రేపటి నుంచి డైలీకి వచ్చేస్తుంది.
ఫోటో తీయడానికి అని చెప్పి అయిపోతుంది.
రమణ సార్, రమణ సార్ ఒకసారి చూడండి.
చెప్పిన తీస్తా, వెళ్ళేటప్పుడు చెందాను కూడా నాకు సంబంధం లేదు.
అన్న అన్న ఒకసారి చూడండి. అన్న జరగండి అన్న,
అన్న జరగాలన్నా.
అమ్మ అన్న జరగండి
సార్ మీరు వచ్చేసారు సార్. కృష్ణ కృష్ణ గారు, కృష్ణ భీమలగూడెం.
అన్న లిస్ట్.
రమణ అయిపోయింది సార్, నలుగురు పిలిచాను సార్. సార్ ఓటుపల్లి వెంకటేశ్వర్లు,
వాడు పక్కన ఉండేది నేర్చుకో. ఆయన ఇయ్యాలి, ఆయన చెప్పాలి.
చంద్రకొండ బోజ్జ గారు రండి. కృష్ణారెడ్డి గారు తీసుకోండి, మైక్ తీసుకోండి. కృష్ణారెడ్డి గారు ఇటండి. బోజన.
Islavath Rukmini, Chandrugonda head quarter. తర్వాత వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ.
మీరు పక్కరండి, పక్కరండి, పక్కరండి. మీరు
వన్ బై వన్ ఒక్కొక్కరేనండి.
కనపడరండి బాబు. ఏమండి పక్కరండి,
ఒకసారి కాదు, ఒక్క నిమిషం ఫోటో చూడండి.
పక్కరండి,
వైస్ ప్రెసిడెంట్ రెడ్డి గారు ముందర, గోవిందరెడ్డి గారు ఎక్కడ?
పక్కరండి,
గోవిందరెడ్డి గారు ముందర.
పక్కరండి, పక్కరండి. మీరు
ఒక్క నిమిషం, ఇటు జరుగు, ఇటు జరుగు. అన్న అలా పడాలి. అన్న అన్న ఉన్నాయి ఉన్నాయి లిస్ట్ ఉన్నాయి. Okay okay.
చదువుకోకుండా అట్లుంటే
రైకంప మన తిప్పలపల్లి రామారావు, అజ్గర్ భాయ్ వైస్ ప్రెసిడెంట్.
వారిని మూసేస్తాం.
అన్న అటు వెళ్ళండి అన్న, మీరు చదివేటోళ్ళు అటు వెళ్ళండి, అటు చదవండి.
అవదది, అవదది.
గానుగపాడు పుంజ వెంకటేశ్వర్లు, శంకర్,
ఇంకొన్నారు.
చిన్న
నరేష్ తుంగన,
పేరు చదివితే బాగుంటుంది సర్పంచ్ పేరు.
మైక్ కింద ఇట్లా చేతి పెట్టు, ఫ్రంట్కి వెళ్ళి ఇట్లా చేతి పెట్టినా అనుకో, రెండు బంగారు రింగులు దొరుకుతాయి. తీసుకో, జల్దీ తీసుకో. పోనా నిజమన్నా, ఆడ దాపెట్టిన ఇందాక సార్.
మంగయ్య బంజరా,
సర్పంచ్ లిస్ట్ ఇక్కడ ఇచ్చే, సర్పంచ్ లిస్ట్ ఇచ్చేసి
వాట్సాప్ ఉందా? వాట్సాప్ ఉందా?
అందరు ఉన్నారు.
వాట్సాప్ లిస్ట్ ఉందా?
మంగయ్య బంజరా,
ఫ్రంట్కి వెళ్ళి ఇట్లా చేతి పెట్టు, రెండు ఉంటాయి తీసుకురా.
మాలోత్ గోపాలకృష్ణ, పీట్ల వసంత.
అరే పో బాయ్, నేను చెప్పి గిడ గిడ
గోపాలకృష్ణ ఎవరు కొడుకు?
ఇదిగోండి అన్న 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 అన్న
తర్వాత గుర్రాయిగూడెం
ఈయన చూపి, ఈయన చూపి దొరకలే బంగారు రింగు.
రైకంపాడు దామరచర్ల, దామరచర్ల Raikampadu Saritha
అది లిస్ట్ ఉంది మొత్తం. constituency
ఇస్తాను, నీకు ఇస్తాను.
నేను ఐటమ్ పెడతా.
vice president Kukkala Mutyalarao
కాళ్ళకు దండం పెట్టి
Raikampadu మహా కష్టంతో వచ్చారు. గుగ్గులోత్ బాబు గారు పోకలగూడెం అమ్మాయి సరిత ప్రసాద్
అన్న అన్న అన్న
బాబు. యాసం లక్ష్మి గారు వైస్ ప్రెసిడెంట్. ఓకే. ఇమ్రాన్ భాయ్
మొత్తం మీ వాళ్ళే వెళ్ళు, చింతన కలిసి వెళ్ళు, లేకపోతే
అన్న ఇమ్రాన్ భాయ్ని ప్రత్యేకంగా సన్మానం చేయాలి మీరు. ఆ చరిత్ర నేను ఇప్పుడు చెప్పకూడదు వేదిక మీద. ఇమ్రాన్
వీళ్ళందరూ సర్పంచులు కాదే.
మనోడు ఇమ్రాన్ భాయ్, ఇమ్రాన్ భాయ్ ఇటు, ఇమ్రాన్ భాయ్ ఇటు ఇటు రైట్.
ప్రత్యేకంగా
నెక్స్ట్ పినపాక మండలం నుంచి సర్పంచ్.
రండి. మాకు ఇంకా కాలేదు. వెంకటేశ్వర తండా. ఓకే ఓకే చేస్తా. మాళోత్ పద్మ వెంకటేశ్వర తండా. బొర్రా విజయలక్ష్మి వైస్ ప్రెసిడెంట్. అటు చూడండి, అటు చూడండి. ఇగో ఈ అమ్మాయి వెనకాల విజయలక్ష్మి. రాములు నిలబడి. మీరు వేరే వాళ్ళు ఎంటర్ అవుతున్నారు మీరు.
సర్పంచ్లే పిలుస్తూ.
బాబులా.